ఈ అభినందన సభ కార్యక్రమానికి వచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు సోదరుడు రోసయ్య గారికి, అలాగే మల్లేశ్వరరావు గారికి, చిన్న గారికి, మోపాడు గ్రామ telugu desam party నాయకులకు, మోపాడు గ్రామ telugu desam party కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం. మరి అందరూ కూడా చూశారు, మనం గత 5 సంవత్సరాల్లో ఒక విధ్వంసకర పరిపాలనని మొత్తం ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని అంతా కూడా గందరగోళం చేసేసి ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పరిపాలనని విసుగుపోయి ఈ రాష్ట్రంలో మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి బడుగు బలహీన వర్గాలకి, చదువుకున్న యువతకి అందరికీ మేలు జరుగుతుందని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ ఒక సంచలనమైన తీర్పు ఇచ్చారు. మీరు అందరూ కూడా తెలుసు. దానిలో భాగంగా మన నియోజకవర్గంలో కూడా మీరందరూ ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను ఆదరించి భారీ మెజార్టీలో బాగా మీరు కూడా 270 ఓట్లు మెజార్టీ ఈ గ్రామం నుంచి కూడా నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ముందు చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మొన్న అసెంబ్లీ సమావేశాల్లో మీరు అందరూ కూడా చూశారు, ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ రాష్ట్రంలో వ్యవస్థల్ని ఏ విధంగా నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అందరికీ రాష్ట్ర ప్రజలందరూ ఈ రాష్ట్రంలో పరిస్థితిని తెలియజేయాలని చెప్పి ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయడం జరిగింది. మీరు అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇసుక 4000 అమ్మారు, వైసీపీ నాయకులు అమ్మారు, కానీ రాష్ట్రానికి ఎక్కడా డబ్బులు రాలేదు. అలాగే మద్యం అమ్ముకున్నారు కానీ వైసీపీ నాయకులకు వచ్చింది, కానీ ఎక్కడా కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఎక్కడా కూడా మేలు జరగలేదు. నిద్ర లేస్తే దాడులు చేయడం, హత్యలు చేయడం, అనేక రకాలుగా జనాలను ఇబ్బంది పెట్టడం తప్పితే ఈ రాష్ట్రానికి ఎక్కడా కూడా మేలు జరగని పరిస్థితి. వీటన్నిటికీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రంలో ఉండకూడదని చెప్పి కేవలం 11 సీట్లకే పరిమితం చేశారు రాష్ట్ర ప్రజలు. అయినా కూడా ఇంకా బుద్ధి రాకుండా ఢిల్లీలో పోయి ధర్నాలు ఎక్కడ ఎక్కడ వాళ్ళిద్దరూ కూడా వైసీపీలో తన్నుకొని లాస్ట్కి హత్యల పరిస్థితి వస్తే దాన్ని కూడా telugu desam party నాయకులు చంపించారని చెప్పి ఢిల్లీలో పోయి ధర్నా చేస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఎంతమందిని హత్యలు చేశారో వైసీపీ ప్రభుత్వంలో మీ అందరికీ కూడా తెలుసు. కానీ దొంగే దొంగ అన్నట్టుగా పోయి మళ్ళా ఢిల్లీలో ధర్నాలు చేసే పరిస్థితి. ఈ రాష్ట్ర ప్రజలు విఘ్నులు ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి తగిన బుద్ధి చెప్పారు. ఇక రాబోయే రోజుల్లో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మరలా ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితే లేదని చెప్పి ఈ రాష్ట్రంలో అందరూ అదే మాట అంటా ఉన్నారు. మీరందరూ కూడా అనేక సమస్యలు ఉన్నాయి గ్రామాల్లో, తప్పకుండా ఈ గ్రామంలో కూడా సోదరుడు చెప్పాడు, వాటర్ ట్యాంక్ ఎప్పుడో 15-16 సంవత్సరాల నాడు కట్టిన పరిస్థితి, దాన్ని మళ్ళా కొత్తది రీకన్స్ట్రక్షన్ చేయాలని, అలాగే రోడ్లు, డ్రైనేజీలు, ఎస్సీలకి పట్టాలు. నిన్నే చంద్రబాబు నాయుడు గారు, మీరందరూ కూడా రాత్రి చూసి ఉంటారు, 2.5 లక్ష ప్లస్ 1.5 లక్ష 4 లక్షల రూపాయలు హౌసులకి, కాలనీలకి త్వరలో మీ అందరికీ కూడా రాబోతూ ఉన్నాయి. అందరూ కూడా ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు కూడా మన రాజధాని కల్లా అమరావతికి 15,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి కోసం ఈ రాష్ట్రం మళ్ళా బాగుపడాలి, ఈ రాష్ట్రానికి రాజధాని నిర్మించాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో 15,000 కోట్ల రూపాయలు మన రాజధానికి రిలీజ్ చేయడం కూడా జరిగింది. మీరందరూ కూడా కొంచెం సంయమనం పాటిస్తే త్వరలోనే ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతా ఉన్నాయి. మళ్ళా కూడా పేదవాడికి 1.5 సెంటు గ్రామాల్లో 1 సెంటు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అలా కాకుండా గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో అయితే 2 సెంట్లు ఇచ్చే పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నాడు. వీటన్నిటికీ కూడా కార్యాచరణలో రావడానికి కొద్ది టైం పడుతుంది, 2-3 రోజులు నెలలు టైంలో తప్పకుండా ఈ నియోజకవర్గంలో సోదరుడు చెప్పినట్లు గత ప్రభుత్వ పరిపాలనలో గత నాయకుల పరిపాలనని చూశారు. నా వంతు నేను కూడా ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా మీ చిన్న వయసులో మీరందరూ ఆశీర్వదించారు. నా మార్క్ రాజకీయం కూడా ఈ నియోజకవర్గానికి చూపిస్తాను. మీ అందరి సహాయ సహకారాలతో, ఆశీర్వాదంతో మొన్నే చంద్రబాబు నాయుడు గారిని అలాగే లోకేష్ బాబు గారిని కూడా కలవడం, ఈ మీ నియోజకవర్గం అంటేనే వర్షాలు పడితేనే మా ప్రాంతంలో పంటలు పండే పరిస్థితి ఉంది, లేకపోతే మొత్తం కూలికి పోయే పరిస్థితి ఉంది. దీని నుంచి కాపాడాలి. 350 కోట్ల రూపాయలతో ఈరోజు చూస్తూ ఉన్నారు, కృష్ణానది నీళ్ళు మొత్తం సముద్రంలో పోతూ ఉన్నాయి. ఆ పరిస్థితి లేకుండా వెలుగొండ నుంచి సిఎస్పురం మండలంలో నుంచి మాకు కాలువ తీసుకొని వస్తే 350 కోట్ల రూపాయలతో ఆ పని చేస్తే మన నియోజకవర్గం మొత్తం అన్ని చెరువులు కూడా నింపుకునే పరిస్థితి వస్తుంది, మా నియోజకవర్గం బాగుపడుతుందని చెప్పి చెప్పడం జరిగింది. లోకేష్ బాబు గారు, పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా క్షుణ్ణంగా విన్నారు. ఇప్పుడు నెక్స్ట్ 3 మంత్స్లో బడ్జెట్ వస్తుంది. ఆ ప్రాంతాన్ని కూడా మొత్తం సర్వే చేసేసి దానికి ఫీజిబిలిటీ ఏ వరకు ఉందో చూసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోయేదానికి ప్రాధాన్యత ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని కూడా నేనైతే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని నాకైతే చిన్న వయసులో ఒక అవకాశం ఇచ్చాడు. లోకేష్ బాబు గారు కూడా నా మీద ఎంతో కొంత నమ్మకం ఉంది, తప్పకుండా ఆ కార్యక్రమాన్ని చేపడతారని చెప్పి నాకైతే పూర్తి నమ్మకం ఉంది. కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, మన కొండేపి కాన్స్టిట్యున్సీ స్వామి గారు ముగ్గురు కలిస్తే 3 నియోజకవర్గాలు కూడా ఆ కార్యక్రమం చేస్తే మన నియోజకవర్గాలు 3 కూడా బాగుపడతాయని చెప్పి ముగ్గురు కూడా చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమం ఈ ప్రభుత్వంలో జరుగుద్దని చెప్పి ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈరోజు మన నియోజకవర్గంలో పరిస్థితులు తెలుసు, ఈ గ్రామంలో కూడా వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు తెలుసు. మీ అందరికీ కూడా నేను మీ సొంత కుటుంబ సభ్యుడిగా ఉంటా. ఏ చిన్న సమస్య వచ్చినా నా దగ్గరకు రండి. రెవెన్యూ సమస్యల్లో ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు. అలాగే అనేక సమస్యలు ఎదుర్కొని ఉన్నారు ఈ గ్రామంలో. ఈ గ్రామాన్ని కూడా ప్రత్యేక శ్రద్ధతో తీసుకొని మీ అందరి నాయకులు సహాయ సహకారాలు తీసుకొని ఈ గ్రామ అభివృద్ధిలో ముందుకు తీసుకొని పోతానని చెప్పి ఇంత భారీ విజయం చేకూర్చినటువంటి మీ అందరికీ మరొక్కసారి చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ అభినందన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి యువత అందరికీ కూడా మీరందరూ కూడా ఒక సోదరుడుగా నన్ను భుజం తట్టి ముందుకు నడిపించారు యువత అంతా. తప్పకుండా మీ అందరికీ కూడా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ మీకు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని వచ్చేసినటువంటి మోపాడు గ్రామ సోదరి సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.